హిందూ సాంప్రదాయం ప్రకారం కొన్నింటికి మనం నమ్ముతుంటాం. వాటిలో కొన్నింటిని శుభశకునాలని, మరికొన్నింటిని అపశకునాలని అంటుంటారు. అలాంటి వాటిల్లో ఒకటి కన్ను అదరడం. అదే పనిగా కన్ను అదిరితే ఇంట్లో ఏదో కీడు జరుగుతుందని కొంతమంది భయపెట్టేస్తుంటే, అలాంటిదేమీ లేదని అదృష్టం కలిగిస్తుందని చెబుతుంటారు. ఇంతకీ కన్ను అదరడం వల్ల లాభమా నష్టమా? శాస్త్రాలు ఏం చెబుతున్నాయి ఒకసారి తెలుసుకుందాం. భారతీయ సాంప్రదాయాల ప్రకారం కుడి కన్ను అదిరితే ఒక అర్థం, ఎడమ కన్ను అదిరితే మరో అర్థం ఉన్నాయి. ఎలా అంటే, ముఖ్యంగా మగవారికి కుడి కన్ను అదిరితే మంచి జరుగుతుందని, అదే ఆడవారికి ఎడమ కన్ను అదిరితే మంచి జరుగుతుందని జ్యోతిష్యులు చెబుతుంటారు. స్త్రీలకు ఎడమ కన్ను కొట్టుకోవడం అదృష్టాన్ని తెస్తుందని పరిగణిస్తారు. మహిళలకు ఎడమ కన్ను కొట్టుకుంటే ఆమె జీవితం సంతోషంగా ఉంటుందని, ఊహించని అదృష్టం కలిసి వస్తుందని చెప్తుంటారు. అదే స్త్రీలకు కుడి కన్ను కొట్టుకోవడం మంచిది కాదని సూచించబడింది. ఒకవేళ స్త్రీలకు కుడి కన్ను కొట్టుకుంటే అది శుభప్రదం కాదని, దురదృష్టమని చెప్పడం జరుగుతుంది. మహిళలకు కుడి కన్ను కొట్టుకుంటే అనారోగ్య సూచకంగా కూడా చెబుతారు. ఈ శకునం మహిళలకి అష్ట దరిద్రాలను తెచ్చిపెడుతుంది. పురుషుల విషయంలో ఇది వ్యతిరేకంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం పేర్కొంది. పురుషులకు కుడికన్ను కొట్టుకుంటే అతని చిరకాల వాంఛ త్వరలో నెరవేరుతుందని, తనకు ఇష్టమైన వారిని కలవడం లేదా ఏదైనా అదృష్టం కలిసి రావడం వంటివి సంభవిస్తాయని చెబుతారు. సంపద వస్తుందని చెప్పడానికి సూచనంగా దీనిని పరిగణిస్తారు. అయితే పురుషులకు ఎడమ కన్ను కొట్టుకుంటే దురదృష్టం రాబోతుందని సూచన అని పేర్కొంటారు. ఎడమ కన్ను కొట్టుకోవడం వల్ల పురుషులు ఊహించని ఇబ్బందులకు గురవుతారని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. కన్ను అదరడం విషయంలో భారతీయ సాంప్రదాయాలకు చైనా సాంప్రదాయాలకు పూర్తిగా విరుద్ధంగా ఉంటాయి. వారు మగవారికి ఎడమ కన్ను అదిరితే మంచిదని, ఆడవారికి కుడి కన్ను అదిరితే మంచిదని విశ్వసిస్తారు. అయితే అమెరికా విశ్వాసం ప్రకారం ఎడమ కన్ను అదిరితే ఎవరైనా అపరిచిత వ్యక్తులు, బంధువులు ఇంటికి వస్తారని నమ్ముతారు.